రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఒంగోలు పేరు కనిపిస్తున్నా మనకు. ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా ఉన్నాయి కదా. ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళు ఉన్నాయా? పళ్ళు ఎన్ని పళ్ళు?
మళ్ళా పల్లి పోయి ఒకటి వేసిన ఇదైలా
ఒకటి పాల పళ్ళు ఉంది, ఒకటి రెండు పళ్ళు ఉంది. ఏం చెప్పిన rate?
ఒకటి నలభై.
One lakh forty thousand friends. మరి లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. ఏనా సాగినాయా? ఎద్దుల బండి గుంటకలు పోతున్నాయా?
నమ్మకం గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు పెద్దయినా?
ఇక్కడ ఏనుగు పోలం
ఏనుగోల వాసేసలు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతులనే వ్యాపారమా?
రైతుకు రైతు.
ప్రస్తుతానికి దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏనుగోల వాసేసలు అట, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. చెప్పు.
తొంభై ఐదు డెబ్బై మూడు తొంభై ఎనిమిది నలభై ఆరు సున్నా మూడు.
తొంభై ఐదు డెబ్బై మూడు తొంభై ఎనిమిది నలభై ఆరు సున్నా మూడు. ఇంటికాడికి వస్తే గెలం కట్టి చూపిస్తారా? ఖచ్చితంగా చూపిస్తారు.
నమ్మకం గ్యారెంటీ.
అది ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి అలానే సంత వచ్చేసి
ఒకటి నలభై.
ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.